కేవలం ఐదు నిమిషాల్లోనే తొంభై ఎనిమిది కేజీల బంగారాన్ని కొట్టేశారు. చీమలు పెట్టిన పుట్టలో పాములకు ఇరువైనట్లు కొందరు కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగల పాలవుతుంది. ఇప్పటికీ దొంగలు కూడా హైటెక్ ఆలోచించి ఒక పథకం ప్రకారం దొంగతనం చేసి క్షణాల్లో అక్కడి నుంచి ఉడాయిస్తున్నారు. ఇటీవల ఇంగ్లాండ్లో జరిగిన ఒక దొంగతనం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. కేవలం ఐదంటే ఐదు నిమిషాల్లోనే తొంభై ఎనిమిది కేజీల బంగారపు టాయిలెట్ని దొంగతనం చేసి ఎవరికి దొరకకుండా అక్కడి నుంచి పారిపోయారు. మౌరిజియా కెటలిన్ అనే ఇటాలియన్ ఆర్టిస్ట్ ఎంతో ఇష్టంగా తొంభై ఎనిమిది కేజీల పద్దెనిమిది క్యారెట్ల బంగారంతో అమెరికా అనే ఒక టాయిలెట్ కుండీని తయారు చేసాడు. దాని విలువ అక్షరాల యాభై రెండు కోట్లకు పైమాటే. ఎందుకైనా మంచిదని ఐదు కోట్ల బీమా చేయించుకున్నాడు. నా బంగారాన్ని ఎవరు కొట్టేస్తారులే అని ఆక్స్ఫర్డ్ ప్యాలెస్ ఆర్ట్ ఎగ్జిబిషన్లో ఈ టాయిలెట్ను ప్రదర్శనకు పెట్టాడు. ఇదే అదునుగా భావించిన కొందరు దొంగలు ఆ టాయిలెట్ కుండీని ఎలాగైనా కొట్టేయాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. పథకం ప్రకారం ఒకరోజు తెల్లవారుజామున రెండు వాహనాలు వచ్చిన ఆ ఐదుగురు దొంగలు బ్లెన్హోమ్ ప్యాలెస్లోకి దూరి సుత్తులతో గేట్లు పగలగొట్టి భవనంలోకి దూరిపోయారు. సరిగ్గా టాయిలెట్ కుండీ ఉన్న రూమ్లోకి వెళ్ళి కేవలం ఐదు నిమిషాల్లోనే ఆ బంగారు కుండీని ముక్కలు ముక్కలు చేసి సంచిలో వేసుకొని వాళ్ళు తీసుకొచ్చిన సుత్తులను అక్కడే పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విషయం తెలుసుకున్న పోలీసులతో పాటు అక్కడి అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. ఎంతటి దొంగ అయినా ఎక్కడో ఒక చోట తప్పు చేసి పోలీసులకు దొరకడం మామూలే కదా. చాకచక్యంగా దొంగతనం చేసిన దొంగలు దాన్ని అమ్మడంలో మాత్రం వారి తెలివిని ఉపయోగించలేకపోయారు. మాట్లాడుకున్న రేటు కంటే ఎక్కువ లాభం వస్తుందని ఒక ఇరవై కిలోల బంగారాన్ని వేరే గోల్డ్ వ్యాపారికి అమ్మేందుకు బేరం కుదుర్చుకున్నారు. ఈ రేటు వ్యవహారంలో ఫోన్లో జరగడంతో పోలీసులకు దొరికిపోయారు. ఇంకేముంది, పోలీసులకు దొంగలు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇప్పటికీ ఆ బంగారం వారి దగ్గర నుంచి రికవరీ చేయలేదట.